అరే నమస్తే, భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Yevusam TV YouTube channel. Kharif సాగుకు రైతన్నలంతా కూడా సన్నద్ధమవుతున్నారు. విత్తనాలు అంటే పత్తికి సంబంధించి రైతులంతా కూడా ప్రధాన పొలంలోనైతే విత్తుకున్నారు. అదేవిధంగా వరిని సాగు చేసేటువంటి రైతులు కూడా నారు మడలను కూడా సిద్ధం చేసుకుంటున్నారు. అయితే వరి రకాలకు సంబంధించి ఏ ఏ రకాలను సాగు చేసుకోవచ్చు అనే రకాలను కూడా రైతులు అడుగుతున్నారు. సో దానికి సంబంధించి మనము ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో అనుభవం కలిగినటువంటి శాస్త్రవేత్తల నుంచి ఒక డీటెయిల్డ్ రిపోర్టుగా మనం తీసుకొని మీకు అందించడం జరుగుతుంది. పక్కాగా వారు తెలిపినటువంటి సూచనలు సలహాలను మీకు అందించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మొత్తానికి వరి రకాల్లో భాగంగా సన్న రకాలను సాగు చేసేటువంటి రైతుల యొక్క అంటే ఎక్కువ మంది రైతులైతే పెరగడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు మనము ఈ యొక్క డీటెయిల్గానైతే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఒక మా యొక్క చేను దగ్గరనైతే ఈ వీడియోనైతే తీయడం జరుగుతుంది. ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ముఖ్యంగా ఖరీఫ్ ప్రారంభమైన నేపథ్యంలో వరిలోకి సంబంధించి నారుమడులను సిద్ధం చేసుకుంటున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము వరికి సంబంధించి సన్న గింజలకు సంబంధించి క్వింటాలకు ఐదు వందల రూపాయలను అందిస్తున్న తరుణంలో కూడా సన్న రకాలకు ప్రాధాన్యం పెరిగింది, విస్తీర్ణం కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు. సో ఎలాంటి రకాలను ఎంచుకోవాలనేటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా గతంలో అంటే B P T five two zero four దాన్ని మనం సాంబా మసూరి రకంగానైతే చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పటికి కూడా అంటే మిల్లర్స్ అట్రాక్టివ్ ఉన్నారు. అదేవిధంగా మనం తినేవారి శాతం కూడా ఎక్కువగా ఉన్న సందర్భంలో కూడా ఇప్పటికి కూడా B P T five two zero four అనే రకం అంటే దీన్ని సాంబా మసూరి అంటాం. ఇది ఇంకా కూడా విస్తీర్ణంలో ఉంది. దాన్ని సాగు చేస్తున్నటువంటి రైతుల యొక్క సంఖ్య కూడా పెద్దగానే ఉంది. అంటే ప్రభుత్వం అంటే అభ్యంతరం అయితే వ్యక్తపరచలేదు ఏ రకం విషయంలో. కాబట్టి ఇది కూడా ఇది సన్న రకాల కిందకే వస్తుంది. అందులో భాగంగా జై శ్రీరామ్ అనే రకం, ఇది కూడా అతి సన్నగింజ రకంగానే చెప్పుకోవచ్చు. ఇది తినేవారి శాతం మిల్లర్లకు కూడా అనుకూలంగానే ఉన్న కారణంగా కూడా దీన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా హెచ్ఎంటీ సోనా, ఇది కూడా విస్తీర్ణంలో బాగానే ఉంది. మిల్లర్లు అదేవిధంగా తినే వాళ్ళ యొక్క శాతం బాగానే ఉంది, నూక శాతం తక్కువగా ఉన్నది. ఖరీఫ్లో గవర్నమెంట్ అయితే ఈ యొక్క రకాలనైతే సిఫార్సు చేస్తున్న విషయం తెలిసిందే. ఏంటంటే తక్కువగా నూక శాతం కూడా కలిగినటువంటి రకంగానైతే ఇవి పేరుగాంచాయి. అదే కేఎన్ఎం డబల్ వన్ ఎయిట్ రకం, అదేవిధంగా బీపీటీకి ప్రత్యామ్నాయంగా R N R one five zero four eight అనే రకాన్ని మనం ప్రత్యామ్నాయంగానైతే ఈ సన్న రకాల్లో మనం సాగు చేయవచ్చు. ముఖ్యంగా R N R one five zero four eight అనే రకాన్ని ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఎక్కువ విస్తీర్ణంలో అంటే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్ నుంచి అయితే ప్రచురణ స్థానం నుంచి ఈ యొక్క రకం విడుదల కావడం జరిగింది. ఎందుకంటే ఇది షుగర్ పేషెంట్స్కి దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ఇందులో లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండడం కారణంగా కూడా రక్తంలో భాగంగా బ్లడ్ షుగర్ అనేది ఎక్కువ మొత్తంలో పెరగదు. కాబట్టి దీన్ని చాలా మటుకు ఈ షుగర్ పేషెంట్స్ కూడా తింటున్న పరిస్థితి. ఇది విస్తీర్ణంలో కూడా బాగా ఉంది. దీని పట్ల కూడా శాస్త్రవేత్తలు రైతులకు చాలా రకాలుగా అవగాహన కలిగిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడుతూ ఉంది. ఇటు జై శ్రీరామ్, ఇటు హెచ్ఎంటి సోనా, ఇటు R N R one five zero four ఎయిట్లో భాగంగానే సాంబా మసూరికి ప్రత్యామ్నాయంగా కేఎన్ఎం కూనారం పరిశోధన స్థానం నుంచి వన్ సిక్స్ త్రీ ఎయిట్ అనే రకాన్ని కూడా మనం ప్రిఫర్ చేయవచ్చు. ఈ యొక్క సన్నగింజ రకాలు గింజ నాణ్యత కావచ్చు, బియ్యము నాణ్యత కావచ్చు, సాంబా మసూరిని పోలి ఉంటుందని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. ఇక నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంట కాల పరిమితిని కలిగి ఉండి మంచి దిగుబడిని ఇచ్చేటువంటి రకంగా ఇది పేరుగాంచింది. ఇది కూనారం నుంచి పరిశోధన స్థానం నుంచి ఆ శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేయడం వల్ల కూడా దీన్ని తీసుకురావడం జరిగింది. ఇంకా సాంబా మసూరికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి రకంలో భాగంగా సిద్ధి అనే రకం, ఇది వరంగల్ పరిశోధన స్థానం, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ నుంచి దీన్ని రీసెర్చ్ ద్వారా విడుదల చేయడం జరిగింది. దీని యొక్క నామకరణం డబ్ల్యూజిఎల్ ఫార్టీ ఫోర్ అంటే వరంగల్ ఫార్టీ ఫోర్ అనే రకంతోనైతే ఇది మనకు వాడుకలోనైతే ఉంది. ఇది నూట నలభై ఐదు రోజుల పంటగానైతే మనకు తెలుస్తూ ఉంది. ఇక ప్రభుత్వం కూడా ఈ రకాన్ని అంటే గింజ నాణ్యత కావచ్చు, కన్జ్యూమర్ ప్రిఫరెన్స్గా ఉండడం వల్ల ఈ రకాన్ని కూడా సన్న వడ్లలో పోయే విధంగానైతే దీన్ని మనకు క్రైటీరియా కిందనైతే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని సన్నగింజ రకాల గురించి మనం డిస్కస్ చేద్దాం. ఐదారు రకాల గురించి ఇప్పుడు నేను చెప్పగలుగుతున్నా. వరంగల్ వన్ టూ ఫోర్ సిక్స్ అనే రకం W G L one two four six, ఇది బీపీటీ గింజను పోలి ఉంటుంది. ఇది నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంటకాల పరిమితి కలిగి ఉంటుంది. తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకునేటువంటి రకా రకంగానైతే ఇది చెప్పుకోవచ్చు. అంటే మొత్తంగానైతే ఒక రకంగా బెటర్ వెరైటీగా నేను చెప్పుకోవచ్చు. ఇంకొకటి కంపాసాగర్ పరిశోధన స్థానం నుంచి కూడా విడుదలైనటువంటి రకంగానైతే K P S six two five one అనే రకాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది అతి స్వల్పకాలిక సన్నగింజ రకంగానైతే పేరుగాంచింది. ఇది కూడా ఆల్మోస్ట్ నూట పదిహేను రోజుల కాలపరిమితి ఉన్నటువంటి రకంగా చెప్పుకోవచ్చు. ఇది బీపీటీ గింజను పోలి ఉండేటువంటి రకంగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. అంటే ముఖ ముఖ్యంగా సాంబా మసూరితో అంటే ఈల్డింగ్ ఎట్లా వస్తుందో ఇది కూడా అంత వస్తుందని కూడా మనకు శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. ఇది కంపాసాగర్ పరిశోధన స్థానం నుంచి విడుదల కావడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వం కొనేటువంటి సన్నగింజ వరి రకాలు కూడా దీనికి మంచి డిమాండ్ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. చౌడును దోమను తట్టుకునేటువంటి రకంగా పేరుగాంచింది ఈ యొక్క K P S six two five one. అదేవిధంగా రుద్రూర్ పరిశోధన స్థానం నుంచి కూడా ఆర్డిఆర్ పన్నెండు వందలు అనే రకాన్ని విడుదల చేశారు. ఇది కూడా బీపీటీ ఎలా అయితే వాటి యొక్క సిమ్టమ్స్ ఉంటాయో నాణ్యత ప్రమాణాలు వాటికి ధీటుగానే ఉంటుంది. ఇది కూడా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాల పరిమితి ఉన్నటువంటి పంటగా చెప్పుకోవచ్చు. దోమ అగ్గి తెగులు కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది అని మనకు శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి నిజామాబాద్ ప్రాంతంలో ఏదైతే గంగా కావేరి అనే రకం ఉంటుంది కదా, దాని ప్లేస్లో కూడా ఇది మంచి వెరైటీ అని కూడా చెప్పడం జరిగింది. సో అది వేసుకుంటే అది వేసుకోవచ్చు. ఇంకా కొంచెం మంచిగా పర్ఫార్మెన్స్ బాగుండాలి దిగుబడులు అంటే దీన్ని కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు అని కూడా మనకైతే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇంకొకటి రుద్రూరు నుంచి ఒక వెరైటీ అయితే రావడం జరిగింది. రుద్రూరు నుంచి డబల్ వన్ సిక్స్ టూ అనే రకం, ఇది కూడా స్వల్పకాలిక అతి సన్నగింజ రకంగా చెప్పుకోవచ్చు. ఇది కూడా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాల పరిమితి ఉన్నటువంటి రకంగా చెప్పుకోవచ్చు. జై శ్రీరామ్, ఎస్ఎంటి సోనా, తెలంగాణ సోనా గింజ నాణ్యతను అంటే మంచి తట్టుకునేటువంటి ఒక రకాలుగా ఇది కలిగి ఉంటుంది. ఏది మన Rudrur one double one six two కొంతవరకు దోమను, కొంతవరకు అగ్గి తెగులును, అదేవిధంగా ఉల్లికోడును తట్టుకునేటువంటి రకంగానైతే మనకు ఇది చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకొకటి జేజీఎల్ అంటే జగిత్యాల పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి రకం J G L double three one two four అనే రకం. ఇది సన్నగింజ రకమే. ఇది కూడా దాదాపుగా నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితి ఉన్నటువంటి రకము. ఇది కొత్త రకము. ఈ రకము కావాలనుకుంటున్న వారు జగిత్యాల పరిశోధన స్థానం అయితే ఉందో జగిత్యాల పులస ఆ ప్రాంతంలో ఆ యొక్క పరిశోధన స్థానంలో పనిచేస్తున్నటువంటి శాస్త్రవేత్తలను ఎవరిని అడిగినా కూడా ఈ యొక్క సీడ్ను పొందవచ్చు. అదేవిధంగా వరంగల్ అయితే వరంగల్ పర ప్రాంతీయ పరిశోధన స్థానం ఇది మన ఆరపల్లి దగ్గర ఉన్నది. అదేవిధంగా కంపసాగర్కు సంబంధించి ఆ చుట్టుపక్కల ఉన్న రైతులు ఆ యొక్క శాస్త్రవేత్తలను మీరు కలిస్తే తప్పకుండా వారు మీకు ఈ యొక్క సీడ్ను అందిస్తారు. ఇదైతే ముఖ్యంగా సన్నగింజ రకాలకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే ఏ రకాలను ప్రిఫర్ చేస్తుందో వాటిని అయితే మేము వివరించడం జరిగింది. ఈ యొక్క శాస్త్రవేత్తల యొక్క సలహాలు సూచనల మేరకు ఒక కొన్ని నోట్ డౌన్ చేసుకుని వాళ్ళు చెప్తున్న ప్రకారం నేను కొన్ని నోట్ డౌన్ నోట్ డౌన్ చేసుకొని మీకు ఏదో ఒక రకంగా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. రైతుల యొక్క అంటే ఒక డైలమాలో ఉన్నటువంటి వాళ్ళు బయటపడతారనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీకోసం చూస్తుంది, దాన్ని టింగ్ అని కొట్టండి. తర్వాత పక్కన ఉన్నటువంటి రైతులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇది చాలా మటుకు రైతులకు ఇప్పుడు ఉన్నటువంటి తరుణంలోనైతే మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది రైతులకు షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా కూడా మరిన్ని విషయాలు అదేవిధంగా ఒక వ్యవసాయ విద్యార్థిగా నేను చెప్పదలుచుకున్నా తప్పకుండా మీ సపోర్ట్ ఉంటుందని కూడా నేనైతే గాఢంగా నమ్ముతున్నా. Thank you so much.